teenmar mallanna ఏం చేసిన కాంగ్రెస్ పార్టీ కంటే నువ్వు కూర్చున్న కుర్చీ పునాది పడడానికి నేను teenmar mallanna కూడా కారణం. మరి మీకు జీర్ణించుకోలేక రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి అంటే మీకు ఏమైనా ఇబ్బంది అవుతా ఉందా? మీకు ఇబ్బంది అయితే మేమేం చేయలేము. కానీ మా లక్ష్యం ఒకటే, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అయ్యి తీర్తడు. ఇది మా బీసీలుగా మేమందరం చేసుకుంటున్నటువంటి శపథం. పాపం అంజన్ కుమార్ యాదవ్ మాట్లాడిండు, హనుమంతరావు గారు మాట్లాడితే పార్టీ లైన్ దాటొద్దు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీడియో ఇప్పుడు ఎవరు నాకు పంపితే చూసిన చూసిన ఏమంటాడు ఆయన, చెత్తబుట్టల వారేసిన వాళ్ళ షోకాజ్ నోటీసు నాకు ఇస్తారా అని చెప్పని అంటా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నా, మీ షోకాజ్ నోటీసులకు నేను రిప్లై ఇచ్చేంత, లేకపోతే మీ సస్పెన్షన్లకు భయపడేంత పిరికి రక్తంతో పుట్టలే నేను. బీసీ ఓడిగా గర్జించే బిడ్డగా మీ పిల్లిగాండ్రింపులకి ఇక్కడ భయపడేటోడు ఎవడు లేడు. ఇలా కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని అధికార పార్టీని రక్షించాల్సిన అవసరం ఉండే. ఏం జరుగుతూ ఉంది? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎన్నికలు జరిగితే అక్కడి నుంచి మళ్ళీ ఆరు నెలల తర్వాత వచ్చిన పార్లమెంట్ ఎన్నికల వరకు కాంగ్రెస్ పార్టీ పరిస్థితికి ఏడుకొచ్చింది. పదిహేను నెలల ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనన్నా కనీసం సంతోషంగా ఉన్నాడా? ఇలా ఎస్, నేను చెప్తా ఉన్నా, నా గెలుపు కోసం, రాహుల్ గాంధీ గారి ఆశయం కోసం పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, మీ అందరికీ రుణపడి ఉంటా. ఇవాళ మీరు కార్యకర్తలను విస్మరిస్తిరి, పదవులు రాగానే మీరు వంచక తింటిరి. ఇంకా ఎంత దుర్మార్గం అంటే కార్పొరేషన్ పదవుల లిస్ట్ వేసిరు. ఆ కార్పొరేషన్ పదవుల లిస్టులో మీరు చూడండి, ముప్పై ముప్పై మూడు వేస్తే అన్న జగ్గారెడ్డి గారి సతీమణికి ఒక కార్పొరేషన్ ఇచ్చిర్రు. అందులో ఏం రాసిర్రు ఎరికేనా? ఆమె పేరు ఏదో గౌడ్ అని రాసిరు, నిర్మలా గౌడ్ అని రాసిరు. ఎట్లా ఆమె
నల్గొండ జిల్లా
నల్గొండ జిల్లా యాదాద్రి శోభారాణి గారు ఏమో ఆమె రెడ్డి సామాజిక వర్గం, ఆమెకెట్టి కురుమ సామాజిక వర్గంలో ఇచ్చిరట.
బండ్రు శోభ.
అంటే మీరు పదవులు పంచుకొని పదేళ్ల పాటు అధికారానికి దూరంగా ఉండి అహర్నిశలు కొట్లాడిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కనీసం గుర్తించకుండా మీరు పప్పు బెల్లా లెక్క పంచుకొని పోతా ఉంటే ఆ పార్టీ కోసం కష్టపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎటు పోవాలా, ఏం కావాలా? అందుకోసమే ఒక్క కాంగ్రెస్ పార్టీ కాదు, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీ బిడ్డలకు వాళ్ళకు అన్యాయం జరిగితే మేము మాట్లాడతాం, వాళ్ళ తరపున పోరాడతాం. ఇక రెండో విషయం, ముఖ్యమంత్రి గారు ఆరు నెలల కాలం అసెంబ్లీకి పార్లమెంటుకు ఇవాళ teenmar mallanna కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నను గెలిపించింది అనేటువంటి మాట, గెలిపించినాక గిట్లనే నా మాట్లాడేదని ఒక మాట నేను చెప్తా ఉన్నా. ఎవరిని ఎవరు గెలిపించారు? teenmar mallanna అసెంబ్లీ ఎన్నికల నుంచి పార్లమెంట్ ఎన్నికలు ఆరు నెలల కాలం ఉంటే నేను కంటెస్ట్ చేసినటువంటి వరంగల్, నల్గొండ, ఖమ్మం నియోజకవర్గంలో ఐదు పార్లమెంట్లకు ఐదు పార్లమెంట్లు గెలిపించుకోగలిగినాం.